Telangana శాసనమండలి ప్రాంగణంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, telangana శాసన మండలి సెక్రటరీ డాక్టర్ నరసింహాచార్యులు, telangana శాసనసభ సెక్రటరీ are Tirupati, Nalgonda జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ బడుగు telangana శాసన మండలి శాసనసభ ఉద్యోగులతో కలిసి కేక్ కట్ చేశారు. telangana శాసన మండలి ప్రాంగణంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. telangana శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, telangana శాసన మండలి సెక్రటరీ డాక్టర్ నరసింహాచార్యులు, telangana శాసనసభ సెక్రటరీ are Tirupati, Nalgonda జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ బడుగు telangana శాసన మండలి శాసనసభ ఉద్యోగులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా telangana శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ 2026 నూతన సంవత్సరం ప్రజలందరికీ కలిసి రావాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరారు. telangana శాసన మండలి సెక్రటరీ, శాసనసభ సెక్రటరీలు సమన్వయంతో పనిచేస్తూ చట్టసభలు సమర్థవంతంగా నడిపించాలని వివరించారు. ఈ నూతన సంవత్సరంలో శాసన మండలి, శాసనసభ ఉద్యోగులు చురుగ్గా పనిచేసి మంచి పేరును తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో chairman PS Mohan Reddy, OSD Govardhan Reddy, PRO Upender, CCLP secretary Srikanth, శాసన మండలి, శాసనసభ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.